వెల్కమ్ టు ఎంటీవీ న్యూస్ మీ గలమే మా ఆయుధం పార్టీకి మోసం చేసిన వాళ్ళు ఎలక్షన్స్ ముందు వాళ్ళని ఖచ్చితంగా తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఇప్పటివరకు ఫ్యాక్షన్ రాజకీయాలు లేవు కొంతమంది అంటే ప్రజలు మాట్లాడుకుంటున్నారు సొంత తమ్ముని ఒక సర్పంచ్ పదవి కోసము ఇంత తమ్ముని చంపిన వాళ్ళు రాజకీయాలు ఉంటే రేపు ఎమ్మెల్యే పదవి కోసమో నన్ను కూడా చంపొచ్చు అంటే నేను జెడ్ కేటగిరీ అడగాల మా పిసిసి ప్రెసిడెంట్ సీఎం కాని పోయి జెడ్ కేటగిరీ అడగాల ఇలాంటి వాళ్ళ కోసం అలాంటివి ఏవి జరగవు సీఎం గారు కానీ పీసీసీ ప్రెసిడెంట్ క్లారిటీతో ఉన్నారు పార్టీని మోసం చేసిపోయిన వాళ్ళు సంచులు తీసుకొని పోయిన వాళ్ళు ఇక్కడ అక్కడ తీసుకున్న వాళ్ళకి చోటు లేదు అది కూడా జెచ్ఛల్ఎల్ ఉన్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆల్రెడీ వేరే కాన్సెన్స్లో కూడా కానీ నారాయణపేట కానీ దేవర్కద్ర కానీ మిడ్జిల్ కానీ మహమ్నార్ కానీ ఎవరైతే మోసం చేసి పోయి మమ్మల్ని అందం ఓడగొట్టాలని తిరిగిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వస్తారంటే ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ ఒప్పుకునే పరిస్థితి లేదు మరిన్ని తాజా వార్తలకై మా ఎన్టీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీ మహేష్ ఎంటీవీ న్యూస్ మీ గలమే మా ఆయుధం